శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం తిరుపతి. ఆంధ్రప్రదేశ్లో వివిధ ప్రాంతాలలో జరిగే జాతరలలో తిరుపతి గంగమ్మ జాతర చెప్పుకోదగ్గది. తిరుపతి గంగమ్మ జాతర. పూర్వం తిరుపతిని పాలెగాళ్ళు పాలించేవారు. ఆ రోజుల్లో ఒక పాలెగాడు తన రాజ్యములోని అందమైన యువతులను బలాత్కరించేవాడట. కొత్తగా పెళ్ళైన వధువులంతా మొదటి రాత్రి తనతో గడపాలంటూ ఆంక్షలు విధించాడట. ఈ పాలెగాడిని అంతమోదించి శ్రీజాతిని రక్షించేందుకు జగన్మాత తిరుపతికి 2 కిలోమీటర్ల దూరంలోని అవిలాల గ్రామంలో కైకాల కులంలో గంగమ్మగా జన్మించిందని భావిస్తారు భక్తులు. యుక్త వయస్కు వచ్చిన గంగమ్మపై యథావిధిగా పాలెగాడు కన్నుపడింది. ఆమెను బలాత్కరించబోయాడట. దీంతో గంగమ్మ తన విశ్వరూపాన్ని ప్రదర్శించిందట. తనను అంతమోదించేందుకు అవతరించిన పరాశక్తికై గంగమ్మ అని తెలుసుకున్న పాలెగాడు పారిపోయి దాక్కున్నాడట. వాడిని వెతుక్కుంటూ గంగమ్మ అనేక వేషాలు ధరించి 3 రోజుల పాటు గాలించిందంట గంగమ్మ తల్లి. అయినా పాలెగాడు దొరకలేదు. అప్పుడు గంగమ్మ 4 రోజులు దొరవేషం వేసిందంట. దీంతో తన ప్రభువైన దొర వచ్చాడనుకుని పాలెగాడు బయటకు రాగానే వాడి తలను నరికి సంహరించిందంట గంగమ్మ తల్లి. ఈ దుష్ట శిక్షణను తలుచుకుంటూ ఆ తల్లి తమను చల్లగా కాపాడాలని కోరుకుంటూ ఏటా ప్రజలు ఈ జాతరను చేస్తూ ఉంటారు. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం తిరుపతి. ప్రతి ఏడాది ఉదయం ముందుగా చాటింపు జరుగుతుంది. ఇందులో భాగంగా ఉదయం ఆలయ ప్రాంగణంలోని అమ్మవారి విశ్వరూప స్తూపానికి అభిషేకం చేయించి వడిబాలు కడతారు. సాయంత్రం గంగమ్మ జన్మస్థలం అవిలాల గ్రామం నుంచి కైకాల కుల పెద్దల నుంచి పసుపు కుంకుమ నూతన వస్త్రాలు సారెను తీసుకువస్తారు. ఈ పసుపు కుంకుమలను అర్ధరాత్రి 12 గంటలకు తిరుపతి పొలిమేర్లలో చల్లుతూ జాతర పూర్తయ్యే వరకు ఊరు ప్రజలు ఎవ్వరు కూడా పొలిమేర దాటొద్దంటూ చాటింపు చేస్తారు. మర్నాటి నుంచి జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమవుతుంది. అలనాటి పాలెగాన్ని వధించేందుకు గంగమ్మ అనేక వేషాలు వేసిందంటూ భక్తులు కూడా రకరకాల వేషాలు ధరిస్తారు. ఈ కార్యక్రమంలో మొదటి రోజున బైరాగి వేషం వేస్తారు. కామంలో కామాన్ని జయించడానికి గుర్తుగానే ఆనాడు గంగమ్మ తల్లి ఈ బైరాగి వేషం వేసిందని భక్తుల నమ్మకం. రెండవ రోజున బండవేషం. మానవుడు కష్ట నష్టాలకు మెరవకుండా బండలా ఉండాలనే సత్యాన్ని ఈ వేషం చాటుతుందని అంటారు.
మూడవ రోజున తోటి వేషం. దీన్ని పిల్లలు ఎక్కువగా వేస్తారు. నాలుగవ రోజున దొరవేషం. డప్పుల వాద్యాల సందడి, దొరవేషం దారులు ఊరంతా ఊరేగుతారు. స్థల పురాణం ప్రకారం అమ్మవారు దొరవేషంలో పాలెగాడిని సంహరించిందని విశ్వాసం. విశ్వరూపం. నాలుగవ రోజున పాలెగాడిని సంహరించిన గంగమ్మ తల్లి ఐదవ రోజున మాతంగి రూపం ధరించి పాలెగాడికి ఇంటికి అనగా పాలెగాడి ఇంటికి వెళుతుంది. అమ్మవారు దుఃఖంలో ఉన్న ఆయన భార్యను ఓదారుస్తుంది అమ్మవారు. జనన మరణాలు సదాసారణమనగా సాధారణమే అంటూ అమ్మవారు ఆమెకు ధైర్యం వాంఛాలు చెబుతూ అనగా ధైర్య వాంచకాలు చెబుతుంది అమ్మవారు. దీనిని గుర్తు చేసుకుంటూ భక్తులు మాతంగి వేషం వేసుకుంటారు భక్తులు. ఆరవ రోజున సున్నపు కుండల వేషం వేస్తారు భక్తులు. ఏడవ రోజున జాతరలో భాగంగా సప్పరాల ఉత్సవం ఎంతో వైభవంగా జరుగుతుంది. గోపురాన్ని పోలిన సప్పరాలను వెదురు బద్దలతో తయారు చేసి వాటిని శరీరంపై నిలబెట్టుకుంటారు. అలా చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. అదే రోజున కైకాల కులస్తులు పేరంటాల వేషం వేస్తారు. ఇక చివరి రోజున అత్యంత ప్రధానమైన ఘట్టం విశ్వరూప దర్శనం ఉంటుంది అమ్మవారిది. జాతర మొదలైన రోజు నుంచి దీనికోసం భక్తులు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. తెల్లవారుజామున 4 గంటలకు జరిగే ఈ విశ్వరూప దర్శనం కోసం వేలాది మంది భక్తులు మంగళవారం రాత్రి నుంచే పడిగాపులు కాస్తారు. పేరంటాల వేషంలో ఉన్న కైకాల కులస్తులు ఆలయానికి చేరుకొని నీలం రంగు ద్రవంతో బంకమట్టిని కలిపి అమ్మవారి భయంకరమైన విశ్వరూపాన్ని తయారు చేస్తారు. భక్తులంతా అమ్మవారి విశ్వరూపాన్ని దర్శించుకున్నాక ఈ విగ్రహం నుంచి మట్టిని తీసి భక్తులకు ప్రసాదంగా అందచేస్తారు. 8 రోజుల పాటు అనగా 8 రోజుల పాటు ఘనంగా జరిగిన జాతర ఘట్టంతో ముగుస్తుంది అమ్మవారి జాతర. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం, తిరుపతి. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి విశిష్టతని అనగా ఆలయ విశిష్టతని, అమ్మవారి అవతారము మరియు అమ్మవారి చరిత్రని నా గాత్రంతో అమ్మవారి వ్యాఖ్యానాన్ని భక్తులందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతో అమ్మవారి దీవెనలతో దేవస్థానం సహకారంతో చేయడం జరిగింది. నా పేరు శ్రీనివాస్, తిరుపతి. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం, తిరుపతి.